చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య జరిగిన పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన సీరియస్గా రియాక్ట్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం చాలా సీరియస్గా తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు సొంత పార్టీ ఎమ్మెల్యేల పైన అయినా కానీ తప్పు చేస్తే చర్య చర్యలు తీసుకోవడానికి వెనకాడబోడు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఈరోజు రాశారు, ఈనాడులో రాశారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి వార్నింగ్లు, ఇట్లాంటి హెచ్చరికలు, ఇట్లాంటి కఠినమైన చర్యలు తీసుకోవటాలు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చారు తెలిసి పద్నాలుగు నెలల్లో? మరి ఎంతమంది మీద చర్యలు తీసుకున్నాడు? ఆడపిల్ల పైన అఘాయిత్యాలు చేస్తే అదే ఆఖరి రోజు అవుతుంది. ఆడపిల్లల మీద వైపు కన్నెత్తి చూస్తే అదే మీకు గంటల్లోనే మీకు తగిన శాస్తి చేస్తాం. ఇట్లాంటి వార్నింగ్లు ఎన్నో ఇచ్చారు. ఏమన్నా ఆడపిల్లల పైన అత్యాచారాలు ఏమన్నా ఆగినాయా? సొంత పార్టీ నాయకులు అవినీతి చేస్తే సీరియస్గా హెచ్చరిస్తున్నాను, ఇసుక పైన మద్యం పైన ఎవరైనా అవినీతి చేస్తే మీకు చెప్తున్నాను కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడైనా ఆపారా? మీడియాలో మాత్రం సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు, కఠినమైన చర్యలు అని చెప్పి కథలు చెప్తా ఉంటారు ఈ మీడియా వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అటువంటి ఏం మాట్లాడరు. వీళ్ళు లేదు ప్రజల్లో ఏదో ఇంకోటి ఇంకో డైవర్షన్ చేయడానికి వీళ్ళు ఒక తీసుకొని వచ్చి ఆయన మంచి వ్యక్తి ప్రాజెక్ట్ చేసే ఆలోచన చేస్తూ ఉంటారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకున్నారు? ఎంతమంది ఎమ్మెల్యేలు అవినీతి ఆరోపణలు ఉన్నారు? ఎంతమంది ఎమ్మెల్యేలు ఈ లైంగిక ఆరోపణల మీద ఉన్నారు? వీళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఈ సొంత పార్టీ కుటుంబ సభ్యుడు ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ గారి పైన తిట్టినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనే వ్యక్తి పైన అవినీతి ఆరోపణలు, అడిషనల్గా ఇది. మరి ఆయన మీద ఏమైనా చర్యలు ఏమైనా తీసుకున్నారా? కొలికపూడి శ్రీనివాస్ పైన ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఆయన సత్యవేడు ఎమ్మెల్యే ఆయన సస్పెండ్ చేశా అన్నారు. మళ్ళీ అక్కడ మళ్ళీ టీడీపీలో లోకేష్ గారితో దిగిన ఫోటోలు బయటకు వచ్చినాయి. ఆ గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే పైన చర్యలు ఏమైనా తీసుకున్నారా? ఆ తర్వాత కూన రవికుమార్ ఆయన అయితే వీడియోలో వీడియో కాల్స్ చేస్తాను చేయమని బలవంతం చేసినట్టు ఒక ప్రిన్సిపల్ ఆమె వీడియో కాల్ కూడా నేను రిలీ రిలీజ్ చేసింది, ఆ స్క్రీన్ షాట్లు అవన్నీ. ఈయన ఇంకెవరి మీద చర్యలు తీసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు? ఏంటి ఐదని చూస్తే చర్యలు ఎవరి మీద తీసుకుంటారు తెలుసా? ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ఎమ్మెల్యే చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అనంతపురంలో నిన్నటి నుంచి బగ్గుమంటున్న విషయం మనందరం చూస్తూ ఉన్నాం. దీనిపైన చిత్తూరు జిల్లా చెందినటువంటి మదనపల్లి ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ధర్నా చేయాలి భారీగా అని చెప్పి ఆలోచన చేస్తే వాళ్ళపైన ముందస్తు అరెస్టులు. చంద్రబాబు నాయుడు గారు సీరియస్ యాక్షన్ ఎమ్మెల్యేలు అన్నోళ్ళపైన కాదు, ధర్నాలు చేయాలి, ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలపాలి అనే వాళ్ళపైన చంద్రబాబు నాయుడు గారు ముందస్తులు ముందస్తు అరెస్టులు. ఎవరైతే టెంపర్ రాజేష్ అంట, ఆయన ఇంటికి వెళ్ళి పోలీసు వారు ముందుగానే ఆయన హౌస్ అరెస్ట్ చేసి తర్వాత ఆయన అరెస్ట్ చేసి ఆ తర్వాత ఈ ఎన్టీఆర్ గారి అభిమానులు ఇట్లా అరెస్టులు చేస్తారు మమ్మల్ని, మేము ఎన్టీ రామారావు గారిని చూసి మీకు ఓటేసామని చెప్పి వాళ్ళు ఇంకా ఈ ప్రభుత్వం పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ మదనపల్లి పోలీస్ స్టేషన్ ఎదురు ధర్నా చేయాలని ఆలోచిస్తున్నారు. మదనపల్లి పోలీస్ స్టేషన్ ఎదురు చంద్రబాబు నాయుడు గారు అన్న వాళ్ళపైన శిక్ష కంటే కూడా బాధితులపైన శిక్షలు ఉంటాయి ఇక్కడ. అదే అదే ఆశ్చర్యకరమైన విషయం, అదే ఆశ్చర్యకరమైన విషయం. ఏమన్నంటే ఏఐ జనరేటెడ్ వీడియో అంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఏమన్నంటే ఏఐ జనరేటెడ్ వీడియో.
ఇదే ఇదొక ఈ మధ్య అదొక అదే అందరూ నేర్చుకున్నారు. ఆ కూన రవికుమార్ గారు కానీ, లేకపోతే ఇంకొక ఆయన ఈ నజీర్ అహ్మద్ అంట గుంటూరు ఈస్ట్ ఆయన కానీ, సత్యవేడు ఎమ్మెల్యే కానీ, కొలికపూడి శ్రీనివాసరావు గారు కానీ, అంతెందుకు మొన్న గెలిచినట్టు ఆలపాటి రాజేంద్ర ఆయన ఒక కాలేజ్ ప్రిన్సిపాల్ కిడ్నాప్ చేస్తున్న విధానం కానీ, ఎంతమందిని బెదిరింపు ఆడియో కాల్స్ బయటకు వస్తున్నాయి. ఇంకా జనసేన పార్టీ గురించి చెప్పాలా, ఇంకా రోజుకో కొత్త పుంతలు తొక్కుతున్నాడు, రోజుకొకడు వస్తూ ఉంటాడు ఇట్లాంటి. ఆ జానీ మాస్టర్ అనే అతను, తర్వాత కిరణ్ రాయల్ అనే అతను, ఇంకొకరు ఇంకొకరు ఇట్లాంటివి వింటానే ఉన్నాం. వీళ్ళకి అధికారం ఇచ్చి దేనికి? దీనికోసం. మళ్ళీ ఏమో వీళ్ళు మహిళల సాధికారత, మహిళలకు గౌరవిస్తాం, మహిళల్ని ఏమన్నా అంటే కన్నెర్ర చేస్తాం, మహిళల వైపు చూడడం. స్వయంగా ఎన్టీఆర్ గారి తల్లి గారిని ఎంత అవమానపరిచాడు ఆ టీడీపీ ఎమ్మెల్యే ఫోన్ కాల్లో. ఇది మంచి పద్ధత? ఎన్టీఆర్ గారి తల్లి తల్లి కాదు. ఇంత దారుణమైన పదజాలం ఉపయోగిస్తూ ఇటువంటి నీచమైన సంస్కృతిని పెంచి పోషిస్తున్నారా?